హాయ్ అండి, మేమైతే ఊరు రిటర్న్ అయిపోతున్నామండి. ఇవాళ వీడియోలో అయితే టూ డేస్ వ్లాగ్ పోస్ట్ చేయబోతున్నాను, మా జర్నీ అండ్ మేము ఊరు వచ్చేసిన తర్వాత అనమాట. ఇప్పుడు మేము పళనిలో ఉన్నామండి. తమిళనాడు ఫేమస్ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంది కదా, అక్కడికి దర్శనానికి వచ్చామన్నమాట. కాకపోతే టెంపుల్లో మీకు తెలిసిందే కదా, ఫోన్ సబ్మిట్ చేసేయాలి. సో ఇక్కడ వీడియోస్ నేను ఏమీ కూడా తీయలేదు. ఇంకా నెక్స్ట్ డే అయితే మేము బయలుదేరిపోవాలన్నమాట, Rajahmundry రిటర్న్ అయిపోవాలి. ఊరు వెళ్ళాక మా హస్బెండ్కి చాలా సీరియస్ అయిపోయిందండి. అసలు ఏం జరిగిందనేది మొత్తం షేర్ చేశాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు లాస్ట్ డే అయితే మాకు దైవ దర్శనంతో చక్కగా కంప్లీట్ అయిపోయిందండి. మేమైతే ఇంకా మళ్ళీ పళని చూసేసిన తర్వాత కోయంబత్తూరు వెళ్ళి ఆ నైట్ అయితే పడుకుండిపోయామండి. ఊటీ నుండి రిటర్న్ కోయంబత్తూరు వచ్చేసాక మేము తీసుకున్న రూమ్స్ అయితే ఇవ్వండి. ఇది మా రూము, పక్కన అమ్మ వాళ్ళ రూమ్ అనమాట. ఇప్పుడు మాకు ఈ రూమ్ వెకేట్ చేసే సమయం వచ్చేసింది. మేము మళ్ళీ Rajahmundry అయితే వెళ్ళిపోవాలి కాబట్టి ఇంకా రూమ్ అయితే ఖాళీ చేసేసాము. రూమ్లోకి దిగినప్పుడు వీడియోస్ ఏమీ షూట్ చేయలేదు. అర్ధరాత్రి పన్నెండు గంటల తర్వాత అయితే మేము ఈ రూమ్ తీసుకున్నామండి. అంటే ఊటీ నుండి మేము బస్సులో వచ్చాము. కొండ దిగేటప్పుడు ఫుల్ వికారం అనమాట, అస్సలు హెల్త్ బాగాలేదు నాకు. ఇంకా కోయంబత్తూర్ రైల్వే స్టేషన్ దగ్గరలో మేమైతే రూమ్స్ తీసుకున్నామండి. అమ్మ వాళ్ళ రూము మా రూము కలిపి త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ అయితే పడింది అనమాట. సో రూమ్స్ అయితే ఇలా ఉన్నాయి. వెకేట్ చేసేటప్పుడు వీడియో షూట్ చేశాను కాబట్టి అంత నీట్గా అయితే లేదనమాట. ఇప్పుడు మేము ఇంకా లంచ్ చేసేసి బయలుదేరిపోవడమేనండి. లంచ్ చేసేసిన తర్వాత మాకు బస్సు అయితే ఉంది మధ్యాహ్నం త్రీ థర్టీకి. అయితే మాకు ట్రిప్కి టూ మంత్స్ దగ్గర దగ్గర టూ మంత్స్ ముందే అన్ని రిజర్వేషన్స్ అయిపోయాయండి. ట్రైన్ కూడా మేము రిజర్వేషన్ చేయించేసుకున్నాం అనమాట. కాకపోతే మేము ఫేస్ చేసిన కొన్ని ఇబ్బందుల వల్ల రిటర్న్ జర్నీ అనేది క్యాన్సిల్ చేసేసుకున్నామండి. తర్వాత మాకు తత్కాల్లో కూడా ఏ ట్రైన్ కూడా దొరకలేదనమాట. ఇంకా రైల్వే స్టేషన్ దగ్గరలో రూమ్ తీసుకున్న వేస్ట్ అయిపోయింది. మేము మళ్ళీ బస్సే బుక్ చేసుకుని అయితే త్రీ థర్టీకి వెళ్ళిపోతున్నామండి. ఈ బస్సు కూడా మాకు విజయవాడ వరకే దొరికిందండి. మళ్ళీ విజయవాడ దగ్గర నుంచి Rajahmundryకి వేరే బస్సు ఎక్కాలన్నమాట. ఇంకా మేము ఫుడ్ లైట్గా ఉండడం కోసం ఇక్కడ కర్డ్ రైస్ అయితే అమ్మ వాళ్ళు తీసుకున్నారు. నేనైతే ఇలాగ సాంబార్ రైస్ తీసుకుని తింటున్నానండి. యావరేజ్గా ఉంది, పర్వాలేదు. ఇంకా మా డాడీ ఇంకా మా హస్బెండ్ వచ్చేసి భోజనం చేస్తున్నారనమాట. వెనకాల వైపు కూర్చున్నారు. ఇంకా మేము ఇక్కడైతే ఇది తింటున్నాం. వీడియో చూసే వాళ్ళు ఒక లైక్ ఇచ్చి చూస్తే మాకు కూడా ఎంకరేజింగ్గా ఉంటుందండి, మోర్ వీడియోస్ తీయడానికి హెల్ప్ అవుతుంది. ఓకేనా? ఇంకా భోజనం చేసేసిన తర్వాత త్రీ థర్టీ అయిపోయిందండి. మేమైతే బస్ స్టేషన్కి వెళ్ళిపోయాము. ఇదిగోండి స్లీపర్ బస్ అయితే బుక్ చేసుకున్నాము. ఇది టికెట్ వచ్చేసి టూ థౌజండ్ ప్లస్ పడిందండి per head. Two thousand two hundred two thousand one hundred అలా పడింది అనమాట. సో బస్ అయితే మాత్రం చాలా నీట్గా ఉందండి. స్లీపర్ బస్ నేను ఎప్పుడు ఎక్కలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. అంటే నేను బస్సు ఎక్కువగా ఎక్కను, ఎప్పుడైనా ఎక్కడికైనా జర్నీస్ కూడా చాలా తక్కువ, వెళ్ళినా ట్రైన్లోనే వెళ్ళిపోతూ ఉంటాము. మెయిన్గా ఈ స్లీపర్ బస్ ఎలా ఉంటుంది అని చాలా టెన్షన్ పడిపోయానండి. ఎందుకంటే ముందు రోజు ఊటీ నుండి కొండ దిగేటప్పుడు ఆ బస్సులో చాలా నరకం చూశానండి.
నా అమ్మ అమ్మకైతే వామిటింగ్స్ అయిపోయి బన్నీకి కూడా చాలా ఇబ్బంది అయిందంట. నాకైతే మాత్రం నిజంగా లోపల నుండి బయటికి వామిటింగ్ రాదు, అలానే నరకం అనమాట. పేగులన్నీ లాగేసి తల తిరిగిపోయి ఏదో అయిపోయింది. ఇంకా అదైతే చెప్పలేను, ఎక్స్ప్లెయిన్ చేయలేను కానీ. సో అంత బాధపడిపోయాను. బట్ ఈ బస్సు మాత్రం చాలా ప్రశాంతంగా ఉంది, పడుకుని అయితే రీచ్ అయిపోయాము. ఇంకా ఒక చోట అయితే డిన్నర్ చేయడానికి అని చెప్పేసి ఆపారనమాట. ఇంక ఇప్పుడైతే బస్సు ప్రశాంతంగానే ఉంది కదా అని చెప్పేసి బిర్యానీ తీసుకున్నాను. సో ఇంకా చిన్న చిన్నవే ఉన్నాయండి, అంటే వన్ పర్సన్కి అయితే ఓకే, నార్మల్గా తినే వన్ పర్సన్కి అయితే సరిపోతుందన్నమాట ఈ క్వాంటిటీ. ఇంకా నేనైతే మష్రూమ్ బిర్యానీ తీసుకున్నాను, ఇంకా తినేసాను అనమాట, నాకు సరిపోయింది. ఇంకా బిల్ పే చేసేసి మళ్ళీ బస్సు అయితే ఎక్కేసామండి. వర్షం అండి ఫుల్, బయట అయితే మేము ఎక్కిన దగ్గర నుండి మధ్యాహ్నం నుండి ఫుల్ వర్షం అనమాట. ప్రశాంతంగా గడిచిందండి జర్నీ అయితే. అసలు నిజంగా ఉరుకులు పరుగులు అయిపోయాయి. ఒక పక్కనేమో మనకి వార్ జరుగుతుందని చెప్పేసి సెవెంత్ సెవెంత్ ఎయిత్ జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి వీడియోస్ మీద వీడియోస్ వచ్చేస్తున్నాయి సోషల్ సోషల్ మీడియాలో. మేమైతే ఎయిత్న జర్నీలో ఉన్నాము. మాకు సెవెంత్న అయితే అసలు టికెట్స్ దొరుకుతాయో లేదో కూడా కన్ఫర్మ్ అవ్వలేదు, అసలు ఏ టికెట్స్ దొరకలేదు. లక్కీగా ఈ బస్ టికెట్స్ అయితే మాకు దొరికాయండి. ఇంకా నెక్స్ట్ డే మేము ఇలాగా మార్నింగ్ విజయవాడలో దిగామండి. విజయవాడ బస్ స్టేషన్కి అయితే వచ్చాము. బస్ స్టేషన్కి వెళ్ళి టిఫిన్ చేస్తున్నాం అనమాట. ఇక్కడే బ్రష్ చేసుకుని టిఫిన్ చేసేసి ఇప్పుడు Rajahmundry బస్ ఎక్కేస్తాము, నార్మల్ బస్ ఎక్కేస్తాము. అమ్మో ఇది ఎక్కడ జర్నీయో కానీ వారం రోజులు పిచ్చెక్కిపోయిందండి నిజంగా. తిరుగుడే తిరుగుడు, అటు తిరగడం ఇటు తిరగడం, ఫుల్ తిరుగుడు. ఇంకా మళ్ళీ ఈ జర్నీతో ఆగిపోయింది అనుకుంటున్నారేమో, నెక్స్ట్ వీడియో మళ్ళీ ఇంకొక ఊరైతే వెళ్ళామండి, అనుకోకుండా వెళ్ళాము. అది నేను నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను, ఇప్పుడైతే చెప్పట్లేదు కానీ. ఇంకా తర్వాత ఇదిగోండి టిఫిన్ చేసేసాము. టిఫిన్ చేసేసిన తర్వాత చాలా రోజుల తర్వాత మన ఆంధ్ర ఫుడ్ తిన్నాను కదా, ప్రశాంతంగా ఉందన్నమాట. అక్కడ ఫుడ్కి ఇక్కడ ఫుడ్కి చాలా డిఫరెన్స్ ఉంది, తమిళనాడుకి మన తెలుగు స్టేట్స్కి కూడా. సో ఇంకా మళ్ళీ బస్సు ఎక్కేసి కూర్చున్నామండి. ఈ జర్నీలు చాలా చిరాగ్గా అనిపించాయి అనమాట. బస్సు ఎక్కడం దిగడం, ట్రైన్ ఎక్కడం, లగేజీలు మోయడము, పిల్లల్ని మళ్ళీ ఇదంతా తలనొప్పి అనమాట. సో ఇంకైతే మేము ఇంటికి వచ్చేసామండి. ఇంకా మా పని మనిషి అయితే ఆవిడకి సెలవులు సరిపోలేదు, ఆవిడ మళ్ళీ సెలవులు పెట్టేసింది ఇంకొక నాలుగు రోజులు అయితే మాత్రం. ఇంకేం చేస్తాం చెప్పండి, అంట్లు తోముకుంటున్నాను అనమాట. ఇంకా వచ్చిన రోజే వీడియో అయితే తీయలేదండి, ఇది నెక్స్ట్ డే తీసాను అనమాట. ఆ రోజు ఇంకా అసలు ఏం చేసామో కూడా గుర్తులేదు, అలా గడిచిపోయింది. కాసేపు పడుకున్నాము. ఇంకా మీరు అడిగారు కదండి అసలు ఊటీకి వెళ్ళడానికి ఎంత ఖర్చు అయింది, కొన్ని టాయ్ ట్రైన్ ఇలాంటి టికెట్స్ ఎప్పుడు బుక్ చేసుకున్నారు, వీడియో తీయమని చెప్పేసి. మేబీ నేను నెక్స్ట్ పెట్టే వీడియో ఒక వీడియో ఉంటుంది, దాని తర్వాత అయితే ఆ వీడియో చేస్తాను, ఓకేనా. ఇంకా మా ట్రిప్ వీడియోస్ అయితే కంప్లీట్ అయిపోయాయండి, ఇదే లాస్ట్ వీడియో. సో ఇంకా సామాన్లు అయితే మొత్తం కడుక్కుంటున్నాను అనమాట నేను.
ఈ లోపైతే మా హస్బెండ్కి సీరియస్ అయిపోయిందండి. ఆయన నార్మల్గానే వెళ్ళారు, వర్క్కి వెళ్ళారనమాట. వెళ్తే అక్కడ ఆయన్ని తేనెటీగలు కుట్టేశాయి. చాలా తేనెటీగలు, ఒక వందకు పైగా తేనెటీగలు కుట్టేశాయంట. అక్కడ చుట్టుపక్కల ఇంకా జనాలు కూడా ఉన్నారు. వాళ్ళని పెద్ద కుట్టలేదు, ఒకటి రెండు కుట్టాయేమో. ఈయన మీద అయితే మొత్తం తే తేనెటీగలు అంటే ఎవరో అబ్బాయి రాయి విసిరేసాడంటండి. అక్కడ ఎవరో ఆడుకుంటున్నారో మరేమో. సో అది ఇంకా వాళ్ళు పారిపోతారు కదా, అక్కడ ఉండరు కదా. ఇతని మీద ఏమో తేనెటీగలు వెంటనే గుంపుగా దాడి చేసేసరికి మొత్తం వాచిపోయినట్టుగా కళ్ళు మొహము అంతా ఉబ్బిపోయి ఒక టూ డేస్ కూడా ఆయనకైతే చాలా ఇబ్బంది అయిపోయిందండి. సో చాలా కన్నీళ్ళు వచ్చేసాయి అనమాట ఆయనకి ఆ పెయిన్ తట్టుకోలేక. ముళ్ళులు మొత్తం కుట్టేసి తలలో కానివ్వండి, ఫేస్ మీద, ఒళ్ళంతా కూడా ముళ్ళు వదిలేసింది అనమాట. ఆ ముళ్ళన్నీ కొన్ని ముళ్ళులు ఆయన తీసుకున్నారు, కొన్ని ముళ్ళులు అయితే నేను తీసాను. ఇంకా హాస్పిటల్కి వెళ్ళలేదు, అంటే మెడికల్ షాప్లో మెడిసిన్ ఇచ్చేసి ఒక టూ డేస్ వాడండి తగ్గిపోతుందని చెప్పి చెప్పారంట. అందుకనేసి ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళలేదండి.
ఇంకా వారం రోజుల నుండి.
బయట ఫుడ్ తిని తిని ఏదోలా అనిపించింది, అందుకే కొంచెం స్పైసీగా ఇలాగా పునుకుల కర్రీ చేసుకుందామని చెప్పేసి స్టార్ట్ చేశానండి. ఇంకా మార్నింగ్ పెసరపప్పు అయితే నానపెట్టేశాను. నానపెట్టేసి గ్రైండర్లో వేసేసాను అనమాట. వేసేసి ఇదిగోండి ఇలాగా పునుగులు అయితే వేసేస్తున్నాను. బాగా వచ్చాయి. ఎప్పుడు మిక్సీలో చేస్తుంటే సరిగ్గా కొంచెం గట్టి వచ్చేస్తాయి కదా, గ్రైండర్లో అయితే పర్ఫెక్ట్గా మెత్తగా వచ్చే స్పాంజ్లా పునుగులు అయితే మాత్రం ఉత్తివి తినేసినా బాగుండు అనిపించింది నాకు. కానీ టిఫిన్ టైంకి చేయలేదు నేను, మధ్యాహ్నం లంచ్ కోసం చేస్తున్నాను. ఇంకా మళ్ళీ అదే ప్యాన్లో అయితే ఇక్కడ కొన్ని వెల్లుల్లి దంచి వేసేసుకున్నానండి. ఇంకా దీంట్లోకి అయితే ఇప్పుడు కొంచెం ఉల్లిపాయ పేస్ట్ అయితే చేసుకున్నానండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి రెండు కలిపేసి పేస్ట్ చేసేసి అది కూడా వేసేసుకున్నాను. కొంచెం పసుపు కూడా వేస్తున్నాను. ఇంకా ఇందులోనే కొంచెం ధనియాల పొడి కూడా వేస్తున్నానండి. అలాగే కారం కూడా వేసాను. అయితే నాకైతే మాత్రం చాలా బాగా నచ్చిందండి కారం కారంగా. మా హస్బెండ్ వాళ్ళకైతే యావరేజ్గా, మా హస్బెండ్కి అయితే యావరేజ్గా అనిపించిందంట. ఎందుకు అంటే తనకి ఇలాంటి పులుసు టైప్ కర్రీస్ అవి పెద్దగా నచ్చవు. ఇలాగ స్పైసీగా పులుసు టైప్ కర్రీస్ ఇష్టపడే వాళ్ళకైతే పును ఈ పునుగుల పులుసు చాలా బాగా నచ్చుతుందండి. నాకైతే మాత్రం బాగా నచ్చింది. ఇంక ఈ స్పైసెస్ అన్నీ ఒకసారి అలా ఫ్రై అయిపోయిన తర్వాత చింతపండు ఆల్రెడీ నానబెట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఇలా ఊటీ వెళ్తున్నామని వీడియో పెట్టినప్పుడు తమిళనాడులో మీరు భోజనం మాత్రమే, మీల్స్ మాత్రమే చేయండి సిస్టర్ అని చెప్పేసి ఎవరో కామెంట్ పెట్టారండి. అవును నిజమే, మనం ఏం తీసుకున్నా అక్కడ పెద్ద బాగోదండి. ఈ బిర్యానీలు అవి తీసుకుంటే ఏదో కూరన్నం తిన్నట్టుగా ఉంటాయన్నమాట, టేస్ట్ ఉండవు. సో మీల్స్ అయితే పర్వాలేదు, సూపర్ అని చెప్పను కానీ ఓకే పర్వాలేదు, బాగానే ఉంటాయి. సో ఏదైనా సరే మన తెలుగు భోజనం తెలుగు భోజనమే. మన తెలుగు వాళ్ళు ఎవరు ఎక్కడి నుంచి వచ్చినా భోజనం అయితే కడుపు నిండా పెట్టగలుగుతారండి. బట్ మనం వేరే చోట్లకి వెళ్తే మనకి భోజనం అంత పర్ఫెక్ట్గా ఉంటుందో లేదో తెలియదు. కరివేపాకు వేయడం మర్చిపోయాను, అందుకే వేసేసాను. తర్వాత కొంచెం బెల్లం పొడి, చింతపండు రసం, సాల్ట్ అన్నీ వేసేసుకుని అయితే మంచిగా ఈ చింత ఏంటి ఇంత నల్లగా ఉంది అనుకోవద్దు, కర్రీ రెడ్ కలర్లోనే వస్తుంది, కాకపోతే పాత చింతపండు అనమాట నా దగ్గరది, అందుకనేసి ఇది కలర్ అయితే మాత్రం ఇలా వచ్చిందండి. ఇంకా దీంట్లోకి కొంచెం వాటర్ కూడా వేసేసుకోవాలి. అంటే మనం గ్రేవీ అడ్జస్ట్ చేసుకునేలాగా వాటర్ వేసేసి, ఆల్రెడీ నేను వేసి పెట్టిన పెసర పునుకులు చూసారు కదా ఎంత చక్కగా ఉన్నాయో. ఇంకా ఈ పెసర పునుగులు కూడా ఇందులో వేసేసి కాసేపు మనము ఈ గ్రేవీ మొత్తం వాటిల్లోకి అబ్జర్వ్ అయ్యేలాగా ఉడికించేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే, కొత్తిమీర గార్నిష్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. పెసర పునుగుల కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మీలో ఎంతమందికి అదంటే ఇదంటే ఇష్టమో కామెంట్ చేసేసేయండి. ఇంకా మేమైతే ప్రశాంతంగా భోజనం చేసామండి. ఇంకా వీటితో పాటు ఆ రోజైతే నేను టొమాటో పప్పు కూడా ప్రిపేర్ చేశాను. ఇంతకీ మేము ఊటీ వెళ్ళి ఏం చూసాము, ఊటీ, కూనూరు, కోయంబత్తూర్ వీటన్నిటిలో ఏం చూసాము ఏంటి అనేది చాలామంది ఆ వ్లాగ్స్ అయితే చూడలేదండి. ఎందుకు అవంత రీచ్ అవ్వలేదో నాకు తెలియలేదు. కానీ చాలా ప్లేసెస్కి వెళ్ళి నేను నీట్గా వీడియోస్ అయితే తీసి పెట్టాను అనమాట. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, నేను కింద అయితే లింక్స్ ఇస్తాను. ఇంకా ఎక్కడికి వెళ్ళారని చాలామంది అడిగారు, అందుకనేసి చెప్తున్నాను అనమాట. పళని ప్రసాదం అండి ఇందాక చూపించిన బాటిల్. ఇంకా తర్వాత అయితే ఆ రోజు నైట్ అత్తయ్య గారు వాళ్ళ సైడ్ రిలేటివ్స్ది వెడ్డింగ్ రిసెప్షన్ ఉంటే అక్కడికైతే వెళ్ళామండి. ఇక్కడ పిల్లలు డ్యాన్స్ వేస్తుంటే మా శ్రీయాంశి బాబుని కూడా వేయమంటున్నారు, కాకపోతే దానికి కొత్త కదా అలా చూస్తూ ఉంది ఉందన్నమాట. కొత్త కదా లేదు అంటే మాత్రం హ్యాపీగా ఇది కూడా డ్యాన్స్ వేసి అల్లరి చేస్తుంది ఆ పిల్లలతోటి. వాళ్ళు ఎవరు తెలియదు కాబట్టి ఇంకా వేయను వేయను అని చెప్పేసి అడ్డంగా ఊపుతుంది బుర్ర. ఇంకా వీళ్ళకైతే విషెస్ చెప్పేసేసి ఇక్కడ పిక్ తీయించేసుకుని మేము డిన్నర్ చేసేసి ఇంటికైతే వెళ్ళిపోయామండి. సో ఇలా గడిచిందండి మా ఊటీ ట్రిప్ జర్నీ మొత్తం కూడా. ఇంకా ఆ రోజు నైట్ పెళ్ళిలో అయితే కాసేపు ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అలా అయితే ఉన్నామండి. ఆ రోజు అనుకోకుండా అత్తయ్య గారు నేను కూడా ఇలా బ్లాకే వేసుకున్నాం అనమాట. ఏం చెప్పుకోలేదు ముందుగా, అలా అనుకోకుండా జరిగిపోయింది అంతే. ఇవాళకి వీడియో అయితే ఇంతేనండి. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. అప్పటిదాకా సెలవు. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. See you in the next vlog. Take care.